అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. Dssdharmavaram ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మా ధర్మవరం, మన ధర్మవరంలో చెరువు కట్ట దగ్గర మొదటి మరవ దగ్గర వెలసిన శ్రీచక్ర కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ నెల కార్తీక మాస సందర్భంగా అక్కడ విశిష్టంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో పున్నమి ఇంకా చాలా విశిష్టంగా జరుగుతున్నాయి. కార్తీక కార్తీక మాసంలో పున్నమి రోజు ఈరోజు. అందుకు ఇక్కడ మనము స్వామివారికి పంచామృతాభిషేకము, విభూదాభిషేకము ఇలా మొదలగునవి చాలా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నీ కూడా వీడియో తీశాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు చేసే ఒక ప్రతి ఒక్క లైకు నాకు మరిన్ని వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. మీకు వీడియో నచ్చినట్టయితే ఎలా ఉందో చూసి కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి నాకు ఉపయోగపడుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ ఒక చిన్న గమనిక. ఫస్ట్ స్వామివారి మాటల్లో ఈ టెంపుల్ యొక్క విశిష్టత కూడా తెలుసుకుందాము. ఫస్ట్ అభిషేకం వీడియోస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి మాటల్లో ఈ గుడి యొక్క విశిష్టత తెలుసుకుందాము. ఓం నమః శివాయ. పదండి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
దశదిశోర్ద్రావిదస్సరే తేషాం సహస్రయోజనేవ తన్భాని తన్మసి నమోర్ధ్రేభ్యో య పృథివ్యామే అంతరిక్షే ఏ దివ్యేషాం
ఇదిగోండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, స్వామివారికి విభూతి అభిషేకం చేస్తున్నారు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, విభూతాభిషేకం అయిపోయింది. నెక్స్ట్ పంచామృతాభిషేకం స్టార్ట్ అవుతుంది చూడండి. ఇదిగోండి, ఫస్ట్ పాలు పోస్తున్నారు.
భాజస్య సంగతే సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మున్ స్వామివారికి ముందర శ్రీచక్రం కూడా ఉంది. పాలు పోస్తుంటే చూడండి, శ్రీచక్రం లాగా ఎలా ఫార్వర్డ్ అయ్యాయో పాలు.
కామం ఓంకారమంత్రం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర. భవాభాజస్య సంగతే సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య
ఇదిగోండి ఫ్రెండ్స్, పాలాభిషేకం అయిపోయింది. నెక్స్ట్ పెరుగు.
శరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
ఇదిగోండి ఫ్రెండ్స్, పెరుగు అయిపోయింది. ఇప్పుడు నెయ్యి.
గృణానో హవ్యదాతయే యహోతా సత్య బర్హిషి
ఇదిగోండి, ఇప్పుడు తేనె వేస్తున్నారు.
మాధ్వీరగావో భవంతు నః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దివ్యాయ జన్మనే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చక్కెర చక్కెర వేస్తున్నారు అభిషేకంలో భాగంగా.
ఆధిపతిర బ్రహ్మణోధిపతిర బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఇదిగోండి, ఇప్పుడు అరటిపండు కూడా స్వామివారికి.
తన్వైవస్వతో నాభయం కృణోతు పర్ణం కాండాత్ పరోహం దేవరుషః పరుషః పరి ఏవానో ధూర్వే ప్రతనుసానోతో
ఇదిగోండి, పంచామృత అభిషేకం అయిపోయింది. ఇక స్వామివారిని స్నానం చేపించి హారతి ఇస్తున్నారు స్వామివారికి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
ఇదిగోండి, చూశారు కదా, స్వామివారి విభూతాభిషేకం పంచామృతాభిషేకం అయిపోయింది. ఇక స్వామివారికి అలంకరణ చేసేటప్పుడు కొద్దిసేపు గ్యాప్ ఇచ్చారండి. ఇదిగోండి, ఇంకా అలంకరణ చేసేసారు స్వామివారికి. ఇప్పుడు స్వామికి పూలతో పూజ చేస్తున్నారు. ఇది అయిపోయాక స్వామికి మంగళహారతి ఉంటుంది. మంగళహారతి వీడియో కూడా అయిపోయిన తర్వాత ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది స్వామివారి మాటల్లో విందాం. ఇక వీడియో చూడండి.
ఓం శూలపాలినే నమః, ఓం శ్రీవిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః. మనస్పత్యరూపయ దివ్యానానాగంధయ సుసంమితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం బ్రహ్మాణే నమః. శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామినే నమః. నారికేల కండధ్వల కదలీ బల బహుబీజ పంచబల ఉదాన నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పాని అది వెలిగించు.
ఇదిగోండి, పంచామృతాభిషేకం స్వామికి నైవేద్యం పెట్టేది అయిపోయిన తర్వాత స్వామివారికి కాస్త ఇసురుతున్నారు. I mean అదేమో అంటారు, ఈ సేవ పేరు తెల్ల నాకు. ఇది అయిపోయాక స్వామివారికి హారతి ఉంటుంది, చూడండి.
సంభాయతం సప్తహోతకం సంతం సప్తహోతేత్యాయుక్షతే ప్రోక్షేణ ధ్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః
ఇదిగోండి, చూశారు కదా, స్వామివారికి నక్షత్ర హారతి ఇవ్వడం అయిపోయింది. ఈ నక్షత్ర హారతి తర్వాత మామూలు హారతి ఉంటుంది, చూడండి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, పరిమళమణీయం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
ఇదిగోండి, స్వామివారి అభిషేకం, హారతి, అలంకరణ అంతా కూడా అయిపోయింది. ఇక ఇక స్వామివారి మాటల్లో ఈ గుడి యొక్క విశిష్టత ఏమి, ఎప్పటి నుంచి ఉంది అన్నది కూడా కనుక్కుందాము. రండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ధర్మవరంలో ఈ టెంపుల్ దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రిందట నుంచి ఉందంటండి. ఈ గుడి యొక్క విశిష్టత ఏమన్నది కూడా విందాము. అంతకుముందు ఒక చిన్న విన్నపం, ప్రతి ఒక్కరూ నా వీడియో లైక్ చేయడం వల్ల మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది నాకు. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయము ధర్మవరం గ్రామము, ధర్మవరం మండలము, సత్యసాయి జిల్లాలో వెలసడం జరిగినది. ఈ లింగాన్ని శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి లింగాన్ని పూర్వము హట్టి వంశీకులు కాశీ నగరానికి పాదయాత్రను వెళ్ళి అక్కడ శివలింగాన్ని తీసుకొని పాదయాత్రగా వచ్చి మరి ఇక్కడ ప్రతిష్ఠించడం చేయడం జరిగినది. ఈ లింగము చాలా శక్తివంతమైనది. ఈ పూర్వము ఇరవై ఐదు సంవత్సరాల కింద వరకు కూడా ఈ లింగాన్ని కింద కాశీ జలం అనేది ప్రతి సంక్రాంతి రోజు కూడా ఉద్భవించేవన్నమాట. ప్రతి సంక్రాంతి రోజు సంక్రమణం సమయానికి ఈ కాశీ విశ్వనాథ లింగం చుట్టూ కూడా కాశీ నుంచి గంగాజలం కింద నుంచి ఉద్భవించడం జరిగేదన్నమాట పూర్వము. ఇప్పుడు కూడా ఆ ఈ గంగాజలం రావడం లేదు, కానీ ఈ లింగం అనేది చాలా శక్తివంతమైనది. ఎవరైనా కూడా వివాహం కావాలన్నా, అదేవిధంగా సంతానం కావాలన్నా కూడా ఈ గుడి చుట్టూ నలభై ఒక్క రోజులు ప్రదక్షిణ చేసి నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత శివుడికి అభిషేకము పూజలు చేయించుకున్న తర్వాత చేయించుకుంటే వారి కోరికలన్నీ కూడా నెరవేరడం జరుగుతుందన్నమాట. ఈ గుడిలో ప్రతిరోజు కూడా అభిషేకాలు పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి విశేషముగా ప్రతి మాస శివరాత్రి ప్రతి నెల కూడా విశేషముగా పూజలు పురస్కారాలు చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ మాఘమాసములో ప్రతి మాఘమాసము కూడా ఈ కాశీ విశ్వనాథ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామికి కళ్యాణోత్సవం కూడా జరగడం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతిరోజు కూడా వివిధమైన భక్తులతో పూజలు పూజలు చేయించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారము కార్తీక మాసము విశేషముగా పూజలు చేయడం జరుగుతున్నదన్నమాట. మీకు కూడా ఈ కాశీ విశ్వనాథ స్వామి దర్శనం చేసుకొని అందరూ కూడా ఆ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
Hi friends, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.